హాయ్ అండి. Hi, welcome to our channel manasakoti. Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ బ్లాక్ డే శుభాకాంక్షలు. ఏంటి ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, బ్లాక్ డే అని చెప్తుంది ఏంటా అనుకుంటున్నారా? లైవ్లోకి ఎవరన్నా జాయిన్ అయితే కొంచెం తర్వాత డీటెయిల్గా చెప్తానండి. మరొకసారి ముందుగా అందరికీ వ్యాలంటైన్స్ డే శుభాకాంక్షలు, మరి బ్లాక్ డే శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి కొంచెం ఫ్రీగానే ఉంటారని ఈ టైంలో లైవ్ అయితే పెట్టాను అనమాట. చాలా చాలా అంటే ఆడియన్స్ తోటి కనెక్ట్ అవ్వడానికి మెయిన్ ఇంట్రాక్షన్ వచ్చేసి మనకు లైవే కదా, అందుకని. హాయ్ అండి. హాయ్, ఎవరన్నా లైవ్లో ఉన్నారా? మీ బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయిపోయినాయండి. మా బ్రేక్ఫాస్ట్ అయిపోయి ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటంటే లంచ్ వచ్చేసి రసము కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి ఈరోజు వచ్చేసి.
No, no.
Hi అండి. హాయ్.
Smile is a great mask.
మా పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారండి. సజెషన్స్ అనమాట, అమ్మ లైవ్ చేసేటప్పుడు కొంచెం నవ్వాలి అని. పిల్లల సజెషన్స్ కూడా తీసుకోవాలి కదా పిల్లలు. ఓకేనండి, ఇంకేంటండి సంగతులు? మర్చిపోయాను, ఈరోజు మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా పాకలా బీచ్కి వెళ్ళారా, వెళ్తున్నారా? ఎందుకంటే ఈరోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్న పాకలా బీచ్ ఫెస్టివల్స్ కదండి. నిన్న ఆల్రెడీ మన లైవ్లో చెప్పాను కదా, పాకలా బీచ్ ఫెస్టివల్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. ఒంగోలు దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. ఫ్రీయేనండి, ఎంట్రీ పాస్ అయితే మొత్తం ఫ్రీయే అనమాట. హ్యాపీగా వెళ్ళి టూ డేస్ అనేవి ఎంజాయ్ చేసి రావచ్చు అనమాట. రేపు ఎలాగో మహాశివరాత్రి కాబట్టి ఎలాగో మనకు సండే వచ్చింది కాబట్టి రెండు కలిసి వస్తాయి. హ్యాపీగా వెళ్ళేసి ఎంజాయ్ చేసి అయితే రావచ్చు. హాయ్ అండి. హాయ్.
హ్యాపీ వీకెండ్ అండి అందరికీ. బాగా వీకెండ్ అనేది ఎంజాయ్ చేసుకోండి జాగ్రత్తగా. కాకరకాయ ఫ్రై, రసం అండి ఈరోజు మా లంచ్ వచ్చేసి. బ్రేక్ఫాస్ట్ ఏమో దోశ చేశాను. కాకరకాయ పులుసు కూడా పెడతారంట కదండి. కాకరకాయ పులుసు అయితే నేను ఇంతవరకు పెట్టలేదు. కాకరకాయ ఫ్రైయే చేస్తాను అనమాట. కాకరకాయ ఫ్రై అయితేనే మా పిల్లలు బాగా తింటారు. మర్చిపోయానండి, ఈ మధ్య ఒకటి చూపిస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే ఇది కటింగ్ అయిపోతుంది కదా, తర్వాత మీకు చూపిస్తాను అన్నమాట.
మీటింగ్లో
మా పిల్లలు హోంవర్క్ చేసుకోమంటే ఎంత బాధపడిపోతున్నాడు మా చిన్నోడైతే. మరి
ఒకటి రెండు దాన్ని బట్టి కాకరకాయ తింటుంది.
కాకరకాయ ప్రాసెస్ అయితే నీట్గా తొక్క తీసుకోవాలి, దాన్ని మళ్ళీ ఉప్పు పసుపు వేసి బాగా పిసకాలండి. ప్రాసెస్ అయితే చాలా కష్టం అండి, కానీ చేస్తే మాత్రం పది నిమిషాల్లో అయిపోతుందండి. హాయ్ అండి, ఇంకెవరన్నా లైవ్లో ఉన్నారా?
ఇప్పుడైతే మినిట్స్ పది నిమిషాల వరకు వచ్చా. లెవెన్ థర్టీ దాకా చెప్పులు అన్నీ చేసి.
వద్దు. అటు వెళ్ళు.
ఓకే.
హాయ్ అండి. Hi, welcome to our channel manasakoti. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు స్పెషల్స్ ఏంటండి? మొన్నటి నుంచి యూట్యూబ్‌లో ఒక విషయం అయితే బాగా ట్రెండ్ అవుతుందండి. అదేనండి పది రూపాయలకి బన్ అనే విషయం బాగా ట్రెండ్ అవుతుంది. పది రూపాయలకి బన్ అమ్ముతున్నారు. అది క్వాలిటీ ఉందా? లేదా? సేఫ్టీయా? కాదా? అని చాలామంది చాలా ప్రశ్నలైతే వేస్తున్నారు. నేను కూడా చూస్తూ ఉన్నాను. పది రూపాయలకి బన్ను ఇచ్చే మనం కూడా కొంచెం ఆలోచించుకోవాలి కదా! పది రూపాయలకి బన్ను ఇస్తున్నాడంటే తనది ఎంత క్వాలిటీతోటి ఉంటుందో అని. అమ్మేవాళ్ళు పాపం అమ్ముతారండి. అది వా- అతను చెప్తున్నాడు. అది నే నేను పది రూపాయలకే బన్ను అమ్ముతున్నానంటే మా పరిస్థితి ఎట్లా ఉందో అని. కాకపోతే తీసుకోవాలా వద్దా అనేది అది మీ మన మనకు ఉంటుంది కదా, మన ఇష్టం కాబట్టి పాపం అతన్నైతే షాప్ అంతా డ్యామేజ్ చేశారని చాలా చాలా చెప్తున్నారనమాట. అదైతే చాలా కొంచెం బాధేసింది. సరే పది రూపాయలకి బన్ను అమ్ముతున్నాడు, అది సేఫ్టీయా కాదా మనకైతే తెలియదు కదా. అలాంటివి మనం చూసుకొని మన మనకు నచ్చితేనే తీసుకోవాలి. మామూలుగా అడిగితే సరిపోయేదానికి చాలా చాలా ఇప్పుడు అది కేసెస్ అయింది, అంతా చాలా జరుగుతుందండి. అదొక్కటి నిన్నైతే చూశానమాట. నిన్న మొన్న మొన్నటి నుంచి కదా మేడారం జాతరలోనో ఎక్కడో సమ్ జరిగింది అది. దాని గురించి ఇక యూట్యూబర్స్ అందరూ ట్రోల్స్ చేస్తున్నారనమాట. పది రూపాయల బన్ను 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 అని. ఇంకా అది సెన్సేషనల్ న్యూస్ అయిపోయింది కదా.
పాపం అతను చెప్తున్నాడు, నేను అందులో బొంబాయి రవ్వ, చక్కెర, ఇంకొకటి ఏదో చెప్పాడండి, నాకైతే గుర్తులేదు సరిగ్గా. అదైతే వేసామండి మేము. మేము ఇంకేం వేయలేదండి. మా అతను కూడా పాపం తిని చెప్పి చూపించాడు కూడా. ఒక బన్ అయితే తినడం వరకు బాగానే ఉంది, కాకపోతే ఇంకొక రెండు మూడు ఒకటే పెట్టిస్తున్నారు. మనం కూడా తినలేం కదా ఒకేసారి అంత సడన్గా బన్నులు తినాలంటే. సరే, పది రూపాయలకి బన్ అంటే అది ఇది కోవా అంటే ఏ క్వాలిటీలో ఉంటుందో మనకు కూడా కొంచెం తినేది కూడా మన మన మనమే కదండి తినేది. అమ్మేది పేదవాడు, తినేది కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు, పేదవాళ్ళు తింటారు కాబట్టి చూసుకొని తినాలండి ఏదైనా. నేనైతే కాకరకాయ కటింగ్ సెక్షన్ చేస్తూ లైవ్ చేస్తున్నాను. ఎందుకంటే మాట్లాడుతూ పని చేస్తూ ఉంటే పని అనేది పెద్ద అనిపించదు. అందుకని మాట్లాడుతూ మీతోటి నా పని నేనైతే చేసుకుంటున్నాను అనమాట. నాకు రెండు అయిపోతాయి కాబట్టి ప్రాబ్లం ఏమీ ఉండదు. కటింగ్ సెక్షన్ అయిపోతే ఇంకా వెళ్ళి కిచెన్లోకి వెళ్ళేసి, నేను అదేనండి చూస్తున్నాను, నాకు కిచెన్లో లైవ్ చేస్తే మాత్రం వ్యూస్ అనేవి చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ మామూలుగా చేస్తే మాత్రం రావట్లేదు, ఎందుకో మరి అర్థంగా అయితే కావట్లేదు. ఉండండి ఒక్క త్రీ మినిట్స్ ఆగితే ఒకటి జరిగింది, అది నేను చెప్తాను. మేము నైట్స్ స్కూల్స్ అనేవి చెప్తున్నాం అనమాట. అంటే ఇంటి దగ్గర ఉన్న లేడీస్ వరకు డ్వాక్రా గ్రూప్ ద్వారా నైట్ స్టడీస్ అనేది చెప్పడం జరుగుతుంది. అవి మాకు బుక్స్ కూడా ఇచ్చారనమాట, చెప్పాలి. అవి నేను లైవ్ చేద్దాం అనుకుంటున్నాను, నాకైతే కొంచెము కుదరలేదనమాట లైవ్ చేయడానికి. బుక్స్ అవి అనేవి చూపిస్తాను ఉండండి. మొత్తం తెలుగు అన్నమాట. ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళకంటే తెలుగు అనేది అర్థమైతే కావట్లేదు. అందరు ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అంటున్నారు కదా. కాకపోతే ఉంటారు కదండి గ్రూపుల్లో సంతకాలు పెట్టడం రాని వాళ్ళు, వేలు ముద్రలు వేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి నేర్పించాలన్నమాట. బస్ పేర్లు అవన్నీ చదువుకోవడానికైనా నేర్పించమని మాకైతే చెప్పారు. సరే అని నేర్పించడం అయితే జరుగుతుంది, నేర్పించేస్తున్నాం కూడా.
హాయ్ అండి, welcome to our channel manasakoti. ముందుగా అందరికీ హ్యాపీ వ్యాలెన్స్ టైమ్ డే. వ్యాలెన్స్ ప్రేమికుల దినోత్సవంతో పాటు ఈరోజు బ్లాక్ డే కూడా అండి. బ్లాక్ డే ఏంటనేది ఇంకొంతమంది వ్యూవర్స్ వచ్చిన తర్వాత చెప్తాను. ఆల్రెడీ చాలా మందికి అయితే తెలిసే ఉంటుంది బ్లాక్ డే అంటే ఏంటి అనేది. వ్యాలంటైన్స్ డే అనేది కామన్గా అందరు లవర్సే కాదండి, పెళ్ళైన వాళ్ళు కూడా జరుపుకోవచ్చు, పేరెంట్స్ జరుపుకోవచ్చు, పిల్లలకి తల్లిదండ్రులకు మధ్య ప్రేమను కూడా తెలియజేసుకోవచ్చు. ప్రేమికుల రోజు అంటే కేవలం ప్రేమికులే చేసుకుంటారనేది ఒక అపోహ అయితే ఉంది. మీరు మీ పార్ట్నర్స్ అందరికీ వ్యాలంటైన్స్ డే విషెస్ చెప్పేశారా? పాకలా బీచ్ ఫెస్టివల్స్ జరుగుతున్నాయండి మా ఒంగోలులో. పాకలా బీచ్లో అందరూ ఆహ్వానితులే, ఫ్రీ అనమాట. ఎంట్రీ పాస్ వచ్చేసి వెళ్ళిపోయి అక్కడ కబడ్డీ గేమ్స్, రకరకాల ఫుడ్ స్టాల్స్ అన్నీ ఉంటాయన్నమాట. తప్పకుండా విజిట్ చేసి మీరు ఫెస్టివల్స్ని బాగా ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఒక నిమిషం అయిపోతుంది. ఇది అక్షరాంధ్ర అనే బుక్ ఇచ్చారండి మాకు. దీన్ని చూసి మేము చెప్పాలన్నమాట. నైట్ స్టడీస్ వచ్చేసి తెలుగు అండి, మొత్తం తెలుగులోనే ఉంటుంది, మొత్తం తెలుగులోనే ఉంటుంది. ఇది ఉల్టా కనిపిస్తుంది అట్టుంది, ఉల్టానే కనపడుతుంది మీకు. నేను మొత్తం ఉల్టా తిరగబడి కనిపిస్తుంది అక్షరం. ఓకేనండి, దీన్ని మనము స్టార్ట్ చేయాలి. వాళ్ళకి ఎప్పుడైతే కంఫర్ట్గా ఉంటుందో అప్పుడే పెట్టాలండి. మనం ఎప్పుడు వెళ్ళి రమ్మా నాకు ఇప్పుడు ఫ్రీ ఉందంటే వాళ్ళు రారు కదా, అలాగనమాట. హాయ్ అండి, ఇంకెవరైనా లైవ్లో ఉన్నారా?
ఓకేనండి, ఇదేనండి ఈరోజు సంగతులు. ముందుగా అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే తెలియజేస్తూ, మరి black day today black day కండి, దాన్ని కూడా తెలియజేస్తాను. ఏంటంటే ఆర్మీలో మరణించిన మన ఆర్మీ సోల్జర్స్ అందరికీ బ్లాక్ డే అని జరుపుకుంటారండి. దానివల్ల మనం బ్లాక్ డేగా ఈరోజు డిక్లేర్ చేశారనమాట. నాకు తెలిసిందైతే అదండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే సారీ. ఇంకేదన్నా ఉంటే ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా తెలుసుకుంటే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనండి. వ్యాలంటైన్స్ డే అందరికీ విషెస్ అనమాట. నా సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే తెలియజేస్తూ, ఓకేనండి. కుదిరితే సాయంత్రం అయితే లైవ్ చేస్తాము, లేకపోతే లేదనమాట. వన్ ఒక్కొక్కరికి ఒక్కొక్కరుగా పెరుగుతూనే మనది. నా సబ్స్క్రైబర్ వన్గా ఉన్నప్పుడు కూడా నేను ఏం ఫీల్ అవ్వలేదండి. ఇలాగే లైవ్లో కూడా ఒక్కరే ఉన్నారు, ఒకరు ఇద్దరే వస్తున్నారు. ముందు ముందు ఉండే కొద్ది వచ్చేవాళ్ళు. ఫస్ట్ స్టార్టింగ్లో బాగానే రీచ్ అయ్యిందండి. మధ్యలో ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నేనైతే లైవ్స్ అయితే చేయలేదనమాట. అప్పటి నుంచి నేను మళ్ళీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అయితే నా లైవ్లో అసలు కామెంట్స్ రావట్లేదు, అసలు వ్యూస్ కూడా అసలు రావట్లేదండి. ఏమైందో ఏమో అయితే నాకైతే ఏం అర్థం కావట్లేదు. లైవ్ సరిగ్గా రాకపోవడానికి అంటే సర్వర్ ఇష్యూ ఉందని, సర్వర్ ఇష్యూ అయితే ఏం లేదండి, అది క్లియర్ అయిపోయింది, క్లియర్ చేసేసుకున్నాం. ఇక ఏంటనేది చూడాలి. ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ వచ్చేసి టూ థౌజండ్ ప్లస్ ఉన్నారు. అది కూడా మీరందరూ చేశారండి. అలాగే నా లైవ్లో కూడా అలాగే one by one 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 పెరుగుతూ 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 వెళ్ళాలండి. అలాగే నాకు సపోర్ట్ చేయండి. నా లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. మీ లైక్స్ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి. ఓకేనండి. సైనింగ్ ఆఫ్ మానస. బాయ్ అండి.